హాస్యపు జల్లులు కురిస్తే బాగుంటుంది, అపహాస్యం అయితే ఇబ్బందికరంగానే ఉంటుంది. టీచర్ల బదిలీలు ప్రహసనాన్ని చూస్తుంటే అలానే అనిపిస్తుంది. యూనియన్ నాయకులకు ప్రత్యేకమైనటువంటి వెయిటేజ్ మార్కులంట. ఎందుకు? వారి పిల్లల్ని ఏమన్నా ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నందుక? లేకపోతే వారు వేరే వాళ్ళని ఎవరినైనా సరే ప్రభుత్వ పాఠశాలలో చేరమని వాళ్ళు ఎప్పుడైనా ఉద్యమం చేశారా? లేకపోతే ప్రైవేట్ స్కూల్లో జరుగుతున్నటువంటి భాగవతాల గురించి వారు ఎప్పుడైనా ప్రశ్నించారా? ఈ దేనికోసం ఈ ఉపాధ్యాయ నాయకులకు వెయిటేజ్ మార్కులు ఇచ్చి వారు కోరిన ప్లేసుల్లోకి బదిలీలు అయ్యే అవకాశాన్ని కల్పించుకుంటున్నారు? కొంతమంది టీచర్లు ఎంతో కష్టపడి పనిచేసి వారి పాఠశాలను ఉన్నత పాఠశాలలాగా తీర్చిదిద్దినటువంటి వారికి ఎలాంటి వెయిటేజ్ లేకుండా అనవసరమైనటువంటి వారి యూనియన్ నాయకులకి వెయిటేజ్ ఇవ్వటం చాలా విచారకరమైన విషయం. వారిని ప్రశ్నిస్తే గవర్నమెంట్ ఇస్తే మేము తీసుకోక ఏం చేస్తామంటున్నారు. మీరు ప్రభుత్వానికి ప్రతిపాదనలు చేయంది ప్రభుత్వం ఎందుకు మంజూరు చేస్తుందో ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకుంటే బాగుంటుంది. టీచర్లకి మీరు చేసేటువంటి ఉపయోగం ఏంటో ఎవరికీ తెలియదు. మీ అంత స్వార్థం మరెవరికి బహుశా సమాజంలో ఉండదని అనుకోవాలి. ఇది హాస్యమా అపహాస్యమా చెప్పండి.